Hi అండి, నమస్తే. Sasi Home Talks YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను పూజా పాత్రలు అంటే రాగి, ఇత్తడి, వెండి ఇలాంటివి ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఏంటి స్పెషాలిటీ అంటే ఇందులో ట్రిక్ ఏమీ లేదండి. మన పూర్వీకులు చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితో ఏవి కొనకుండా ఎలా క్లీన్ చేసుకుంటారో చూపిస్తాను. ఇది వెండి పూజా పాత్ర, కొంచెం మచ్చలు మచ్చలు పడి ఉంటుంది కదా. ఆ తర్వాత ఇత్తడి, కాపర్ కూడా అంతే, ఒక నాలుగైదు రోజులు రుద్దకుంటే నల్లగా అయిపోతూ ఉంటాయి. వీటిని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. రెండు చిన్న కప్పులు తీసుకున్నాను. అందులోకి ఒక స్పూను శనగపిండి వేసుకోవాలి. రెండు కప్పుల్లో సపరేట్గా వేసుకోండి. మనకు ఎన్ని పాత్రలు ఉంటాయో దానికి తగినట్టు తీసుకోండి. ఈ శనగపిండి ముఖ్యంగా జిడ్డు పట్టిన పాత్రల్ని నీట్గా చేస్తుంది, షైన్ కూడా వస్తాయండి. నెక్స్ట్ ఉప్పు, అది కూడా ముఖ్యంగా మురికిని పోగొట్టడానికి చాలా యూజ్ అవుతుంది ఉప్పుతో క్లీన్ చేసామంటే. ఇప్పుడు ఒక స్పూను పెరుగును ఒక కప్పులో వేసుకోండి. మరొక కప్పులో ఒక స్పూను పాలు వేసుకోండి. రెండు సపరేట్గా తయారు చేసుకోవాలి. పుల్ల పెరుగైతే ఇంకా బాగుంటుందండి. ఇందులో వేసినవి శనగపిండి, ఉప్పు, పెరుగు ఒక దాంట్లో, శనగపిండి, ఉప్పు, పాలు ఒక దాంట్లో. ఇవి రెండింటిని సపరేట్గా కలిపి ఉంచుకోవాలి. మరి బజ్జీల పిండిలాగా అవసరం లేదండి, కాస్త పెరుగు కలిస్తే చాలు. అలా కలిపి ఉంచుకోవాలి. ఇలా చేసుకున్న పదార్థము మన చేతులకు వాడినప్పుడు, చేతులతో మనం రుద్దినప్పుడు ఎటువంటి రియాక్షన్ రాదు. హాయిగా మన చేతులు ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. ఇంకా మన చేతులు కూడా షైన్ వస్తాయి. ఈ శనగపిండి సున్నిపిండి లాంటిది కదా, మంచి షైనింగ్ కూడా వస్తుంది మన చేతులకి. పెరుగు కలిపిన పిండిని మొదట తీసుకోవాలి. ఇప్పుడు నేను రాగి పాత్రను తీసుకున్నాను. నల్లగా అయింది చూడండి. ఒక రెండు మూడు రోజులు మనం రుద్దకుంటే అవి నల్లగానే అవుతాయి. దానికి కాస్త పట్టిస్తూ పట్టిస్తూ ఒక నిమిషం పాటు అలా రుద్దేసేయండి. అంతే, మనం రుద్దుతూ ఉండంగానే చాలా క్లీన్ అయిపోతుంది. మీకు చేతులతో రుద్దేయచ్చు, లేకపోతే ఏదైనా తేలికపాటి స్పాంజ్ కానీ సాఫ్ట్ స్క్రబ్బర్ కానీ ఇలాంటివి కూడా వాడుకోవచ్చు. మొదట చేత్తోనే ట్రై చేయండి, ఈజీగా పోతుందండి. మరీ ఎక్కువగా నల్లగా అయిన వాటికి కాస్త నిమ్మకాయ పిండేసి నిమ్మకాయ రసము దాన్ని కూడా వాడుకోవచ్చు. నేనైతే ఫ్రెష్ పెరుగును వాడాను. కాస్త మనకి ఇంకా త్వరగా పోవాలి అంటే కొంచెం పులుపు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇత్తడి పాత్రలు, ఇత్తడి పాత్రలు కూడా అక్కడక్కడ మరకలు వస్తూ ఇలాంటి స్కార్స్ ఒకటి పడి ఉంటాయి, నల్లగా అయిపోయి ఉంటాయి, అవి కూడా పోతాయండి. వాటిని కూడా ఒక నిమిషం రుద్ది చూడండి, పోకపోతే ఏదైనా స్క్రబ్బర్తో రుద్దండి. టెంకాయ పీచుతో రుద్దినా కూడా చాలా బాగా పోతాయి. నేను ఒక టూ మినిట్స్ అలాగే పెట్టాను, రుద్దేసి అలాగే పెట్టాను. ఇప్పుడు కడిగి చూపిస్తాను. నలుపు అంతా బాగా పోయిందండి, అడుగు భాగం కూడా బాగా పోయింది, చాలా నీట్గా అయ్యాయి కదా. ఇలాంటి సాఫ్ట్ స్క్రబ్బర్లు మనకు ఆన్లైన్లో దొరుకుతాయి. లేని పక్షంలో టెంకాయ పీచు వాడండి, అది మన ఇంట్లోనే ఉంటుంది. నేనైతే టెంకాయ కొట్టినప్పుడు పీచు కాస్త కొంచెం పక్కన ఉంచేస్తానండి, రుద్దటానికి, అప్పుడప్పుడు వాడుకోవటానికి. ప్రస్తుతానికైతే పీచు లేదు, ఇది బయట కొనాల్సిన అవసరం లేదు. ఒక పది పదిహేను నిమిషాలు అలాగే ఉంచేసారనుకోండి, నీట్గా క్లీన్ అయిపోతుంది. నేను ఈరోజు ఎక్కువసేపు నేను అలా పెట్టలేదు. చూడండి, ఆ చిన్న మరకని నేను స్టీల్ స్క్రబ్బర్తో రుద్ది చూశాను, చాలా నీట్గా పోయింది. ఇవి స్క్రాచెస్ ఏమీ పడలేదు, గీతలు లాంటివి ఏమీ పడలేదు, చాలా నీట్గా షైన్ వచ్చేసిందండి. ఇప్పుడు వెండి పాత్ర, వెండి ప్లేట్ తీసుకున్నాను. వెండి మీద ముఖ్యంగా నీళ్ళ మరకలు అలా పడి ఉంటాయి, ఆ తర్వాత గాలికి కూడా నల్లగా అవుతూ ఉంటాయి, అది కూడా బాగా పోతుందండి. చాలా ఈజీగా కడుక్కోవచ్చు. వెండి విగ్రహాలు కూడా ఈజీగా కడుక్కోవచ్చు. కొంచెం ఎక్కువగా కలిపి ఉంచుకుంటే మనకి ఏమీ శ్రమ అవసరం లేకుండా బాగా ఇలాంటి పేస్ట్తో మనము కడిగేసుకోవచ్చు. చూడండి, ఇలాంటి సాఫ్ట్ స్క్రబ్బర్తో మనం రుద్దామంటే ఈ స్క్రాచెస్ కూడా పడవు వెండి మీద. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది ఈ స్క్రబ్బరు. నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అలాగే వీడియో కింద కూడా లింక్ ఇస్తాను, కావాలంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా రోజులు ఉంటుందండి ఒక స్క్రబ్బరు. నేను సిక్స్ మంత్స్గా వాడుతున్నాను. ఒకటేమో గిన్నెలు కడగడానికి, ఒకటి ఇలా వెండి పాత్రలు, రాగి ఇత్తడి వాడుకోవడానికి, రుద్దడానికి వాడుతున్నాను. చాలా రోజులు వస్తుంది, వన్ ఇయర్ దాకా వస్తుంది ఒక స్క్రబ్బరు. ఇంకా దీన్ని కూడా వాష్ చేసి చూపిస్తున్నాను. అయితే ఇలాంటి వాటికి మనము కెమికల్స్ వేసినట్టుగా మ్యాజిక్ లాగా అయిపోతుంది అని చెప్పలేను. నైంటీ పర్సెంట్ అయితే క్లీన్ అయిపోతాయండి. దేనికైనా ఓపిక కావాలి మనకి. తర్వాత మనకు నీట్గా కూడా ఉండాలి, మన హ్యాండ్స్, మన చేతులు పాడవ్వకుండా ఉండాలి. చాలా ఈజీ మెథడ్, మన పెద్దవాళ్ళు ఫాలో అయ్యే మెథడ్స్ ఇవి. ఈ పద్ధతి ప్రకారం మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఎలా ఉందో చెప్పండి. చూడండి ప్లేట్స్ ఎంత నీట్గా అయ్యాయో, రాగి ఇత్తడి అన్నీ చాలా తళతళ మెరిసిపోతున్నాయి. మన చర్మానికి హాని కాకుండా చేసే ఈ పద్ధతి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.